అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి వీడియోని ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది వారాహి అమ్మకి ఎంతో ప్రీతికరమైన పంచమి పూజ. అయితే ఈ వారాహి అమ్మని మామూలుగా మనం మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, పంచమి తిథుల్లో చాలా విశేషంగా పూజ చేసుకున్నట్లయితే చాలా విశేషమైన ఫలితాన్ని మనం పొందవచ్చు. అయితే ప్రతి నెలలో వచ్చే పంచమి రోజు కూడా మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చు. పంచమి రోజు వారాహి అమ్మని ఈ విశేషమైన పూజ అనేది చేసినట్లయితే ఇక మీకు ఏ పనిలో అయినా సరే తిరుగు అనేది ఉండదు. అంత మహిమ గల పూజ. మీకున్న కోర్టు సమస్యలు, భూ వివాదాలు, ఎవరైనా సరే స్థలం కొనాలనుకున్నా, పొలం కొనాలనుకున్నా, ఇల్లు స్థలాలు కొనాలనుకున్నా, ఆస్తుల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. అలాగే అమ్మవారు మీకు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. అంత గొప్ప విశేషమైనది ఈ పంచమి పూజ. వారాహి అమ్మని పూజించాలి అనుకున్నప్పుడు, వారాహి అమ్మ ఫోటో ఇంట్లో ఉంచుకోవాలి అనుకున్నప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి అమ్మవారిని మనం ఇంట్లో ఉంచుకోవచ్చా, పూజ చేయొచ్చా అని చాలామందికి ఉన్న డౌటు. అలా ఏమీ లేదు ఫ్రెండ్స్. అమ్మవారు పిలిస్తే పలికే చల్లని తల్లి మన వారాహి అమ్మ. కాబట్టి ఎలాంటి భయము, అనుమానాలు అనేటివి లేకుండా అమ్మవారిని మనం ఇంట్లో చక్కగా పూజించుకొని మంచి ఫలితాలని పొందవచ్చు అన్నమాట. అయితే ఈ పూజ ఎలా చేయాలి, మనం ఎలాంటి నియమాలను పాటించాలి, అమ్మవారికి ఎలాంటి ప్రసాదాలని మనం నివేదించుకోవాలి, ఇవన్నీ కూడా ఇలాంటి విషయాలు ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. వారాహి అమ్మవారి పంచమి పూజ చేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు మీరు ఎర్రని వస్త్రాలను రెడీ చేసుకోండి. అలాగే ఎర్రని అక్షితలను రెడీ చేసుకోండి.
దీపం పెట్టేందుకు ఎర్రని ఒత్తులను కూడా తీసుకొచ్చుకోండి. ఎర్రని ఒత్తులు ఎక్కడ దొరుకుతాయంటే మనం పూజ సామాగ్రి దొరికే షాపుల్లో ఎర్రని ఒత్తులు అని అడిగితే ఇస్తారండి. లేదు అనుకుంటే మీ దగ్గర ఉన్న ఒత్తుల్ని కుంకుమలో కలిపేసి ఆ ఒత్తుల్ని ఆరబెట్టుకున్నట్లయితే మీకు పూజ చేసే సమయానికి ఎర్రని ఒత్తులు తయారవుతాయి అన్నమాట. తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు పువ్వులు, మందార పువ్వులు, గులాబీలు, ఇక ఎర్ర గన్నేరు పువ్వులు ఇలాంటి వాటిని ముందుగా మనం రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పన్నీరుతో, సువాసన భరితమైన పన్నీరుతో, జవ్వాదితో ఇలాంటి వాటితో క్లీన్ చేసుకోవాలన్నమాట, శుభ్రం చేసుకోవాలి. మీ దగ్గర ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకుంటే ఒక దీపం, మనము ప్రతిరోజు అమ్మవారికి దీపం అంటే దేవుడి దగ్గర ఒక దీపం పెడతాం కదా, ఆ దీపాన్ని మనము అమ్మవారి రూపంగా భావించుకొని ఆ దీపానికి మనము ఎర్రని పువ్వులతో అలంకరించుకోవాలన్నమాట. అయితే ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ మనం ఈ దీపంలోకి ఉపయోగించుకోవచ్చు. ఎర్రని ఒత్తులు మనం తీసుకున్నాం కదా, ఈ ఎర్రటి ఒత్తులని ఐదు ఒత్తులని తీసుకోవాలి. మనం చేసేది పంచమి పూజ కాబట్టి ఐదు ఒత్తులని తప్పకుండా మనం ఈ దీపారాధనకి తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి దీపం పెట్టేసి అమ్మ మన ఆ దీపంలో ఉన్నట్లుగా మనం భావించుకొని అమ్మవారికి అర్చన చేయాలి. అమ్మవారికి అర్చన చేసే సమయంలో ఎర్రని పువ్వులు కానీ ఎర్రని అక్షతలు కానీ ఉపయోగించుకోవచ్చు. అమ్మవారిని అర్చ అర్చించేటప్పుడు ద్వాదశ నామాలు చెప్పుకుంటూ మనము అమ్మవారిని జపించుకోవాలి. అంటే అమ్మవారి నామాలు పన్నెండు నామాలు. పన్నెండు నామాలు చెప్పుకునేటప్పుడు పన్నెండు పుష్పాలని అక్కడ పెట్టుకుంటూ, లేదనుకుంటే పన్నెండు అక్షతలను అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకుంటూ ఈ ద్వాదశ నామాలని చెప్పుకోవాలి. అంటే అమ్మవారి నామాల్ని మనం చదువుకోవాలన్నమాట. ఇలా అమ్మవారి నామాలు ద్వాదశ నామాల్ని మనం చెప్పుకునే సమయంలో మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని అమ్మకి చెప్పుకోండి. ఇక మీకు ఈ పూజ ఈ విధంగా గనక చేశారంటే మీ భూ తగాదాలు, కోర్టు సమస్యలు, మీ దుష్ట శక్తుల సమస్య, శత్రువుల నుంచి ఆపద వస్తుందన్న మీ సమస్య ఎలాంటిదైనా సరే అమ్మకు చెప్పుకోండి. ఇలా గనక అమ్మవారిని ప్రార్థించారంటే మీ సమస్య ఎలాంటిదైనా, ఎలాంటి చెడునైనా అమ్మ వెంటనే తొలగించేస్తుంది. అమ్మవారికి ఇష్టమైనవి, ప్రీతికరమైనది ధూపం. ఆ ధూపాన్ని అమ్మకు వేసి పంచదారతో చేసిన నైవేద్యం, చక్కెర పొంగల్ కావచ్చు, కేసరి కావచ్చు, ఇలాంటి వాటిని అమ్మకి నైవేద్యంగా నివేదించవచ్చు. లేదనుకుంటే మీ దగ్గర అనుకూలంగా ఉందంటే ఎర్రటి చిలకడ దుంపలు, ఉడకపెట్టిన చిలకడ దుంపలు అంటే గెనిసిగడ్డలు, వాటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. లేదనుకుంటే బెల్లము, మిరియాలు, యాలకులు వేసిన బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదించుకోవచ్చు అన్నమాట. అమ్మని దీపధూప నైవేద్యాలతో పూజించి అమ్మవారిని నామాలతో నూట ఎనిమిది సార్లు జపించాలి. అంటే అమ్మవారి నామం ఓం వారాహిదేవి ఏ నమః, ఓం వారాహిదేవి నమః అంటూ ఖచ్చితంగా అమ్మవారిని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా జపించి అమ్మవారిని ఈ ప్రకారంగా పంచమి పూజ అనేది చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీ సమస్య ఎలాంటిదైనా, ఎంత పెద్ద సమస్య అయినా సరే చక్కగా అమ్మ తొలగించేసి మీ కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తుంది. అయితే ఈ పూజ కేవలం పంచమి రోజు మాత్రమే చేయాలా అంటే అలా ఏమీ లేదు. మీకు ఎప్పుడు అమ్మవారిని పూజించాలి అనుకున్నా అంటే మన వారాహి అమ్మవారిని మీరు ఎప్పుడైతే పూజించాలి అనుకుంటారో, మీ సంకల్పం నెరవేరాలి అని ఎప్పుడైతే మీరు అమ్మవారిని పూజిస్తారో అప్పుడు ఇదే ప్రకారంగా ఎర్రని వస్త్రాలను ధరించుకొని అమ్మవారికి ఎర్రని వస్తువులతో దీపం అనేది పెట్టాలి. ఎర్రని పువ్వులతో అమ్మవారిని పూజించుకొని అర్చించుకోవాలి. అమ్మవారి ద్వాదశ నామాల్ని జపించుకోవాలి. విశేషంగా అయితే పంచమి రోజు చాలా విశిష్టత అనేది ఉంటుంది కాబట్టి అమ్మవారిని విశేషంగా పంచమి రోజు పూజించుకోవచ్చు అన్నమాట. వారాహి అమ్మవారిని ఈ విధంగా చాలా నిష్టగా పూజించాలండి. అలా గనక మీరు పూజించాలి అనుకున్నప్పుడు ఈ ప్రకారంగా చేసుకోండి, మీకు చాలా మంచి విశేషమైన ఫలితాలని పొందుతారు. ఇక ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది అని అయితే నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.